ఎన్నేళ్ళో వేచిన విజయం ఫలించిన ఆర్సీబీ కల, తొలి ఐపీఎల్ టైటిల్ కైవసం, ఫైనల్లో పంజాబ్పై గెలుపు. ఎన్నో అంచనాలు, ఎన్నో ఆశలు, ఎన్నో అవకాశాలు, ఎన్నో పరాభవాలు, ఎంత నిరాశ, ఎంత నిట్టూర్పులు అన్నింటినీ దాటుకొని ఎట్టకేలకు సాధించిన సాధించింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఐపీఎల్ ఆరంభం నుంచి లీగ్లో ఉంటూ ఆ ఉంటూ ఒకే జట్టుకు ఆడుతున్న ఏకైక ఆటగాడు విరాట్ కోహ్లీ చేతిలో కప్పును చూడాలన్న అభిమానుల కల ఇన్నాళ్లకు నెరవేరింది. పద్దెనిమిది ఏళ్లుగా ఐపీఎల్ చూస్తున్నాం, ఏదో ఒక జట్టు కప్పు గెలుస్తుంది, గెలిచిన జట్టే జట్లే గెలుస్తాయి. బెంగళూరు కొత్త ఛాంపియన్స్ అవతరించింది. ఇక ఎనిమిది ఐపీఎల్ టైటిల్ గెలిచిన ఎనిమిదో జట్టు బెంగళూరు. గతంలో Rajasthan, Deccan Chargers, Chennai, Kolkata, Mumbai, Hyderabad, Gujarat titles winner titles గెలిచాయి. రెండు వందలు సాధించిన కాపాడుకోవడం కష్టమ కష్టమైన పిచ్లో పిచ్పై బెంగళూరు చేసిన నూట తొంభై పరుగులే ఎలిమినేటర్ ఎలిమినేటర్లో ఇదే మైదానంలో రెండు వందల పైన స్కోర్ చేసిన ముంబై ఇండియన్స్ ఓడించిన పంజాబ్కి ఈ లక్ష్యం ఓ లెక్క అనిపించింది. కానీ రజత్ పాటీదార్ సారథ్యంలోని బెంగళూరు కసిగా పోరాడింది. పంజాబ్కు కళ్ళెం వేసి ట్రోఫీ కైవసం చేసుకుంది. అభిమానులకు విలువైన బహుమతిని అందించింది. కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ విజయంతో కీలక పాత్ర పోషించారు. కెరీర్ ఆరంభం నుంచి బెంగళూరు తరపునే ఆడిన ట్రోఫీని అందుకోలేకపోయిన స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ కెరీర్ చివర్లో తన అభిలాషను నెరవేర్చుకున్నాడు. గెలిచాక కన్నీళ్ల పర్యంతమయ్యాడు. అతడితో పాటు జట్టు గెలుపు సంబరాల్లో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. నిజంగా అంటే పద్దెనిమిది సంవత్సరాలుగా ఐపీఎల్ ఆడినా కూడా విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు కూడా ఆయన అగ్రెసివ్గా ఉంటాడు అగ్రెసివ్గా ఉంటాడు అగ్రెసివ్గా ఆడినా కూడా కప్పు సాధించలేకపోయింది. కానీ ఈసారి విరాట్ కోహ్లీ కెప్టెన్ కాదు, కానీ టీం మెంబరే అయినప్పటికీ ముందుండి నడిపించి ఏకంగా కప్పు గెలిచిండ్లు. అంటే ఒక విజయం ఊరికేనే రాదు. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కన్నీటి పర్యంతాలు, ఎన్నో చెడ్డ పేర్లు, మంచి పేర్లు, ఇవన్నీ సాధించిన తర్వాతే ఒక మనిషి విజయం సాధిస్తాడు. ఆ విజయం సాధించిన వ్యక్తే ఈరోజు మనకు విరాట్ కోహ్లీ అని చెప్పుకోవచ్చు. అక్కడ బెంగళూరులో మొత్తం ఆగం ఆగం ఉన్నా కూడా మొత్తం సెలబ్రేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. హైదరాబాద్లో సెలబ్రేషన్స్ నార్మల్గా లేదు. ఇటు కేపీహెచ్బీ కావచ్చు, అసెంబ్లీ అక్కడ సచివాలయం దగ్గర కావచ్చు, నానా హంగామా సృష్టించింది. లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వచ్చింది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. చాలా అంటే చాలా డేంజర్ పరిస్థితులకి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇక సెక్రటరేట్ ముందు ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సౌండ్ పెట్టేం కాదు. కోహ్లీ అంటుంలో కోహ్లీ ఆర్సీబీ ఫ్యాన్స్ సెక్రటరేట్ ముందు మొత్తం ట్రాఫిక్ జామ్.
వాళ్ళకి ఇది ఒక కళ ఆర్సీబీ ఫ్యాన్స్కు కప్పు కొట్టాలనేది.
వాస్తవం. ఇది సెక్రటరేట్ ముందు ఈ యొక్క
మూడు సెకండ్లు ట్రాఫిక్ పట్టుకొని ఎగురుతున్నాడు.
ట్రాఫిక్ పోలీసు వాళ్ళని ఎత్తుకొని మరి తాగిన మైకంలో ఎత్తుకుంటుండ్లా ఏ మైకంలో ఎత్తుకుంటుండ్లు మాకైతే కేవీహెచ్పిలా.
అంటే అయ్యో
ఇక వాడిని వాడిని చూడు అంగా వాడు షర్టు చంపుకున్నాడు, బాగా తాగినట్టున్నాడు పోరడు.
ఆ లారీ మీద తాడు పట్టుకొని ఎగురుతున్నాడు.
ఆ తాడు పట్టుకో, ఆ తాడు దిగితే మీ అబ్బాయిలకు విరాట్ కోహ్లీ వచ్చి ఇస్తాడు రా ప్రాణం.
ఆ కాళ్ళు చేతులు ఎరిగితే ఓడి పెట్టాలి హాస్పిటల్ ఖర్చు.
అరే అభిమానం ఉండాలి కానీ దానికి హద్దు పద్దు ఉండాలి. వాణి చూసి ఇంకోడు ఎక్కిండు లారీలను, లారీల మీద ఎక్కుడు ఆడెక్కుడు. ఇదిగో మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది నిన్న. లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది.
ఇప్పుడు అక్కడ ఏదైనా జరిగినా అంబులెన్స్ రావడానికి కూడా వీల్లేదు ఆ ట్రాఫిక్లో.
అంబులెన్స్ కాదు, ఇక పరిస్థితి చేయి దాటిపోయింది, అది మొత్తం దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది అనేది చెప్పుకోవచ్చు. అది ఇక దానికి సంబంధించింది.